మీ జీవితంలో ఏదైనా బాధ ఉందా? ఏదైనా సమస్య తలెత్తుతుందా? లేదా రెండు దారులు కనిపిస్తున్నాయి అనిపిస్తుందా? కానీ ఏ దారి ఎంచుకోవాలో తెలియట్లేదా? అలాంటి వాళ్ళ కోసం ఈ కథ ప్రత్యేకం. మన జీవితంలో కొన్ని క్షణాలు వస్తాయి. అప్పుడు మనం గందరగోళంలో ఉంటాం. సరైన మార్గంలో, సరైన నిర్ణయంలో సరైన నిర్ణయం తీసుకోకపోతే దానికి భారీ పరిణామం ఎదుర్కొంటాం. ఇలాంటి వాటి కోసం భగవద్గీతలో ఉన్నాయి.
గీత ఉపదేశాలు వినగానే మీ బాధలన్నీ పటాపంచలైపోతాయి. మీ మనసు ప్రశాంతంగా, ఆనందంగా మారుతుంది. గీత చదివితే లేదా వింటే మీ అన్ని జన్మల పాపాలు పోయి ఈ జన్మలోనే క్షీణమవుతాయని అంటారు. భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునికి స్వయంగా ఉపదేశించిన ఈ గీత పాతగ్రంథమైన ఈ రోజు కూడా మీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపుతుంది. గీత మనకు ఒక జీవన విధానాన్ని నేర్పుతుంది. అది నమ్మకం, త్యాగం మీద ఆధారపడి.
త్యాగం చేయకపోతే ఏదీ సాధ్యం కాదు. నమ్మకం, త్యాగం రెండూ కలిస్తే ఏదైనా సాధించవచ్చు. ఈ రోజు మనం గీతలోని కొన్ని ఉపదేశాలు సరళంగా, హృదయానికి హత్తుకునే విధంగా చెప్పుకుందాం. ఈ ఉపదేశాలను శ్రద్ధగా వినండి. మీ స్నేహితులతో తప్పకుండా పంచుకోండి. మొదటి ఉపదేశం కోపాన్ని అదుపులో ఉంచుకోవటం. కోపం మీద నీవు నీవే అధికారం కలిగి ఉండాలి. కోపం వస్తే గందరగోళం వస్తుంది. గందరగోళంతో బుద్ధి తడబడుతుంది. బుద్ధి తడబడితే తర్కం నాశనం అవుతుంది. తర్కం నాశనం అవుతే మనిషి పతనమవుతాడు అని శ్రీకృష్ణుడు చెప్పారు. కోపం అనేది ఒక విషం. అది నిన్ను చంపదు, కానీ నిన్ను విషతుల్యంగా మారుస్తుంది. కోపంలో మనిషి తన స్వాధీనాన్ని కోల్పోతాడు. ఎదుట వాళ్లకు విషం లాంటి మాటలు అనేస్తాడు. మీలో కొందరికి కోపం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదురై ఉంటాయి. కోపంలో మనం అప్పటికే సొంత వాళ్ళను కూడా మర్చిపోతాం. అలాంటప్పుడు సన్నిహిత బంధాలు కూడా కోల్పోతాం. ఈ కోపాగ్నిని ఎలా చల్లార్చాలి? ఒక చిన్న కథ చెప్పుకుందాం. పూర్వం ఒక స్త్రీ ఉండేది. ఆమె స్వభావం చాలా కోపిష్టిగా ఉండేది. చిన్న చిన్న విషయాలకే ఆమెకి కోపం వచ్చేది. చిన్న చిన్న విషయాలకే ఆమెకి కోపం వచ్చేది. కోపంలో ఆమె మంచి చెడులు కూడా మర్చిపోయి నోటికొచ్చినట్లు మాట్లాడేది. ఆమె కోపం వల్ల ఆమె కుటుంబం, ఊరంతా బాధపడేవారు. కానీ కోపం చల్లారాక ఆమెకు తన తప్పు తెలిసి పశ్చాత్తాపం వచ్చేది. ఆమె తన కోపాన్ని అదుపు చేయాలని అనుకునేది, కానీ సఫలం కాలేదు. ఒకరోజు ఆమె ఊరిలో ఒక సాధువు వచ్చాడు. ఆమె ఆ సాధువు దగ్గరకు వెళ్ళి తన సమస్యను చెప్పుకుంది. నా స్వభావం మార్చుకోలేకపోతున్నాను. దయచేసి నా స్వ కోపం శాశ్వతంగా తగ్గే ఉపాయం చెప్పండి స్వామి అని కోరుకుంది. సాధువు వెంటనే ఆమె మాటలు విని ఒక చిన్న సీసాలో నీళ్లు పోసి ఇచ్చాడు. ఇందులో ఒక మందు ఉంది. నీకు కోపం వచ్చినప్పుడు ఈ సీసాలో నీవు కొంచెం నీళ్లు తాగు అని చెప్పారు.
స్త్రీ సాధువు సలహా పాటించింది. కోపం వచ్చినప్పుడు ఆ సీసాలోని నీళ్లు తాగడం మొదలుపెట్టింది. ఒక వారంలో ఆమె కోపం తగ్గడం మొదలయ్యింది. సంతోషంతో సాధువు దగ్గరకు వెళ్ళి, మీరు మందు ఇచ్చింది, చాలా అద్భుతంగా పనిచేసింది, నా కోపం పోయింది అని చెప్పింది. అప్పుడు సాధువు నమ్మి, ఆ సీసాలో మందు ఏమీ లేదు, సాధారణ నీళ్లు మాత్రమే ఉన్నాయి. నీ కోపం సమయంలో నీ మాటలను అదుపు చేయాలని ఆ సీసా ఇచ్చాను. నువ్వు నీళ్లు తాగుతూ నోరు మూసుకున్నావు కాబట్టే ఎదుటివారు నీ మాటల బాధ నుండి తప్పించుకున్నారు. నీ మౌనం వల్ల విషయం చెడిపోకుండా ఉంది అని అన్నారు. అందుకే స్నేహితులారా, కోపం వచ్చేటప్పుడు కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండండి. మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. అది మీ కోపాన్ని చల్లబరుస్తుంది. రెండవ ఉపదేశం, చూసే దృష్టి మార్చుకోవడం. శ్రీకృష్ణుడు చెప్పాడు, పరిస్థితులను చూసే దృష్టి నీ భవిష్యత్తును నిర్ణయిస్తుందని. ఎవరైతే ప్రతికూలంగా ఆలోచిస్తారో వాళ్ళ జీవితంలో సమస్యలు పెరుగుతాయి. మన విషయాలను చూసే, అర్థం చేసుకునే దృష్టి అందరిది ఒకేలా ఉండదు. కొందరు ఎప్పుడూ మంచి ఆలోచనలతో ఉంటారు, మరికొందరు చెడు ఆలోచనలతో నిండిపోయి ఉంటారు. అలాగే కొందరు ప్రతి విషయంలోనూ మంచిని చూస్తారు, మరికొందరు లోపాలు మాత్రమే వెతుకుతారు. రెండు రకాల వాళ్ళు తాము సరైన దారిలోనే ఉన్నామని భావిస్తారు. కానీ వాస్తవంలో ఒక్కరే సరైన వాళ్ళు. ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒక తాగుబోతు వ్యక్తికి ఇద్దరు కొడుకులు ఉండేవారు. అతని భార్య చనిపోయింది. పిల్లలు కాస్త పెద్దయ్యాక తండ్రి తాగుడు అలవాటు వల్ల బాధపడేవారు. ఒకరోజు తండ్రి కూడా చనిపోయాడు. ఆ ఇద్దరు కొడుకులు పెద్దయ్యాక పెద్ద కొడుకు తాగుబోతయ్యాడు. కానీ చిన్న కొడుకు బాగా చదువుకొని సమాజంలో గౌరవమైన వ్యక్తి అయ్యాడు. ఈ ఇద్దరినీ చూసి జనం ఆశ్చర్యపోయారు. ఒకడు ఎందుకు తాగుబోతు అయ్యాడు, రెండో వాడు ఎలా సఫలమయ్యాడు అని అడిగారు. పెద్ద కొడుకును అడిగితే, నా తండ్రి రోజూ తాగేవాడు, ఇంట్లో గొడవలు చేసేవాడు. అతన్ని చూసి నేను అలాగే అయిపోయాను అన్నాడు. చిన్న కొడుకును అడిగితే, నా తండ్రి వల్లే నేను ఈ స్థాయికి చేరాను అన్నారు. అతని చెడు అలవాట్లను చూసి నేను ఎప్పటికీ అలా కాకూడదని నిర్ణయించుకున్నాను. చదువుకున్నాను, కష్టపడ్డాను, ఈరోజు సఫలమయ్యాను అన్నాడు. స్నేహితులారా, పరిస్థితులు సానుకూల దృష్టిలో చూడాలి. మంచిగా ఆలోచిస్తే మంచే జరుగుతుంది. ప్రతికూలత ఆలోచనలతో మన జీవితంలో బాధలను నింపుతాయి. ఇతరులను తప్పుల నుండి నేర్చుకొని సానుకూల మార్పులతో ముందుకు సాగిపోవాలి. సఫలత ఖచ్చితంగా వస్తుంది. మూడో ఉపదేశం, మనసును అదుపులో ఉంచుకోవటం. శ్రీకృష్ణుడు చెప్పాడు, మనసు చంచలం, అది మన అధీనంలో ఉంటుంది. దాన్ని సరిగ్గా ఉపయోగిస్తే ఏ అడ్డంకినైనా దాటవచ్చు. మనసు మన జీవితంలో మంచిని నిర్మించే అతి ముఖ్యమైన సాధనం. కానీ దాన్ని సరిగ్గా ఉపయోగించకపోతే అది వినాశకరమైన శక్తిగా మారుతుంది. మన ఆలోచనలు మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అందుకే మనసు మన అనుకూలంగా పనిచేసే విధంగా చూసుకోవాలి. మనసు అనేది చంచలమైనది. అది ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనలతో తిరుగుతూ ఉంటుంది. అలా ఆలోచిస్తే మనల్ని రాబోయే ఇబ్బందుల నుండి కాపాడుతుందని అనుకుంటుంది. కానీ
అది నిజం కాదు. మనం చాలా సమయం ఆలోచనలో, ఆందోళనలో గడిపేస్తాం. కాకి కాకి అని అరవకుండా ఉండగలమా? కప్ప నీళ్ళలో దూకకుండా ఆగ చెప్పగలమా? మనం మనసు కూడా అంతే. ఏదైనా జరిగితే అది మంచైనా చెడైనా మనసు దాని గురించి ఆందోళన చెందుతూనే ఉంటుంది. కొన్నిసార్లు మనలో చాలామంది ఆందోళన చెందడం కోసమే జీవిస్తున్నామేమో అనిపిస్తుంది. మన బాధలు, ఆందోళనలు, గందరగోళాలు అన్నీ మన మనసే సృష్టించిన కథలే. మనసును శాంతంగా ఉంచి సరైన పరిష్కారాలపై దృష్టి పెడితే బాధల నుండి బయటపడతాం. ఒక కథ చెప్పుకుందాం. ఒక సేటు గారు చాలా ధనవంతులు. కానీ అతని మనసు శాంతిగా లేదు. ఒకరోజు ఎవరో చెప్పగా ఒక సాధువు దగ్గరకు వెళ్ళాడు. మహారాజ్, నా దగ్గర డబ్బు ఉంది, కానీ మనశ్శాంతి లేదు అన్నాడు. సాధువు, నీవు నా చేష్టలను చూస్తూ నిశ్శబ్దంగా ఉండు. నీ మనసుకు శాంతి దొరికే వరకు ఇక్కడే వెయిట్ చేయి అని చెప్పాడు. మరుసటి రోజు సాధువు ఆ సేటును ఎండలో కూర్చోబెట్టాడు. తాను కుటీరంలో విశ్రాంతి తీసుకున్నాడు. సేటు ఎండకు బాధపడ్డాడు, కానీ మాట్లాడలేదు. రెండవ రోజు సాధువు అతనికి ఏమీ తినడానికి ఇవ్వలేదు. తాను రకరకాల వంటలను మాత్రం తిన్నాడు. సేటు ఆ రోజు కూడా మౌనంగా ఉన్నాడు. మూడవ రోజు సేటు కోపంతో వెళ్ళిపోదాం అనుకున్నాడు. అప్పుడు సాధువు ఏమైంది అని అడిగారు. సేటు, మహారాజ్, నేను ఆశతో వచ్చాను, కానీ నాకు నిరాశే దొరికింది అన్నాడు. సాధువు నవ్వి, నేను నీకు శాంతి యొక్క మార్గాన్ని చూపించాను. మొదటి రోజు నువ్వు ఎండలో కూర్చునేటప్పుడు నా నీడ నీకు పనికిరాదని చెప్పాను. రెండో రోజు నువ్వు ఆకలితో ఉండేటప్పుడు నా సాధన నీకు సిద్ధిని ఇవ్వదు అని చెప్పాను. శాంతి నీ సొంత కృషితోనే నీ లక్ష్యాన్ని చేరుకోగలవు. చాలామంది ఇతరులు తెలుసుకోవడం కోసం తన శక్తిని, సమయాన్ని వేచిస్తారు. కానీ నిన్ను నువ్వు తెలుసుకోవడం ప్రయత్నిస్తే నీవు అద్భుతాలు సృష్టించగలవు. ఒక్కసారి నీ శక్తిని గుర్తించు, నీవు చరిత్ర సృష్టించగలవు. ఐదో ఉపదేశం స్వీయ నిర్మాణం. శ్రీకృష్ణుడు చెప్పాడు, మానవుడి జీవితంలో అమూల్యం. కానీ మనం మన శరీరాన్ని, దానిలో ఉన్న ఆత్మ గౌరవాన్ని గౌరవించడం మర్చిపోతాం. మన బాహ్య సౌందర్యంపై శ్రద్ధ పెడతాం, కానీ లోపల దైవత్వాన్ని, శరీరంలోని ఆత్మని మర్చిపోతాం. అందుకే మనం భౌతిక సుఖాలను చక్రాల్లో చిక్కుకుంటాం. స్వీయ నిర్మాణం ఈ రోజు అత్యంత శుభమైనది. మన మనసు, మాట, పనితో శ్రేష్టంగా మారాలి. మన మనసు శరీరం యొక్క దేవాలయం. దానిలోని ఆత్మని గౌరవించాలి. మనం బాహ్య నిర్మాణం కంటే స్వీయ నిర్మాణంపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. మనం పరమాత్మ సిద్ధ సంతానం. అతని శక్తులు మనలో కూడా ఉంటాయి. ఆ శక్తులను సరిగ్గా ఉపయోగిస్తే మనం మన కుటుంబం, సమాజం, దేశం, సమస్త సృష్టిని నిర్మించగలం. ఈరోజు మన స్వీయ నిర్మాణానికి మొదటి ఉపయోగంగా భావించి ముందడుగు వేద్దాం. అసాధ్యం అనే భావనను సాధ్యానికి అతిపెద్ద అడ్డంకి. అందుకే అసాధ్యానికి తాళం వేసి సాధ్యం అనే మంత్రాన్ని జపించండి. నీవు నీ కృతితోనే గుర్తింపు పొందుతావు.
ఆరో ఉపదేశం, కర్మ చెయ్యి, ఫలితం గురించి ఆలోచించకు. శ్రీకృష్ణుడు చెప్పాడు, కర్మ చేయటం మన కర్తవ్యం, కానీ ఫలితం గురించి చింతించకూడదు. ఫలితం గురించి ఆలోచిస్తే ఆందోళన, ఒత్తిడి వస్తాయి. కర్మ ఫలితం ఊహించవచ్చు, కానీ అది నిశ్చితం కాదు. కాబట్టి ఫలితం గురించి ఆలోచించడం వృధా. కర్మ చేసేటప్పుడు ఉత్సాహం, సంకల్పం ఉంటుంది. ఒక కథ చెప్పుకుందాం. ఒకరోజు రాజు తన ప్రజలను ఎంతో గౌరవించేవాడు. వారు సమాజ వారు సమస్యలు విని పరిష్కరించేవాడు. ఒకరోజు రాజు రాజ్యంలో సంచరిస్తూ ఉండగా అతని చొక్కా బటన్ తెగిపోయింది. వెంటనే మంత్రిని పిలిచి గ్రామంలో ఒక మంచి టైలర్ని తీసుకొచ్చి బటన్ కుట్టమన్నాడు. మంత్రి ఒక టైలర్ని తీసుకొచ్చి ఆ టైలరు తన చిన్న దుకాణంలో పనిచేసేవాడు. రాజు, నా చొక్కా బటన్ కుట్టగలవా అని అడిగాడు. టైలర్, ఇది చాలా చిన్న పని మహారాజా అని చెప్పేసి బటన్ కుట్టేశాడు. రాజు సంతోషించి ఎంత డబ్బు ఇవ్వను అని అడిగాడు. టైలర్, ఇంత చిన్న పనికి డబ్బులు అవసరం లేదు అని అన్నాడు. రాజు, లేదు, నీ పనికి ధర ఇవ్వాల్సిందే అని అన్నాడు. టైలర్ ఆలోచించి రెండు రూపాయలు చాలు అని అనుకున్నాడు. కానీ రాజును తక్కువగా చూస్తాడేమో అని భయపడి నీ ఇష్టం అని అన్నారు. రాజు తన హోదాకు తగ్గట్టు టైలర్కు రెండు గ్రామాలు బహుమతిగా ఇచ్చాడు. టైలర్ ఆశ్చర్యపోయాడు. నేను రెండు రూపాయలు అడగబోతే రెండు గ్రామాలు వచ్చాయి అని ఆనందించాడు. స్నేహితులారా, మనం మన సామర్థ్యం ప్రకారం ఆలోచిస్తాం, కానీ భగవానుడు తను ఇచ్చే సామర్థ్యం ప్రకారం ఇస్తాడు. అందుకే శ్రీకృష్ణుడు కర్మ చెయ్యి, ఫలితం గురించి ఆలోచించకు అని అన్నారు. ఏడో ఉపదేశం, లక్ష్యాలను గుర్తుంచుకోవటం. శ్రీకృష్ణుడు చెప్పాడు, ఏ లక్ష్యాన్నైనా నిర్మించే ముందు మూడు ప్రశ్నలు వేసుకో. ఒకటి, నీవు ఆ పనిని ఎందుకు చేయాలనుకుంటున్నావు? రెండు, దాని ఫలితం ఏమిటి? మూడు, నీవు అందులో సఫలమవుతావా? ఈ మూడు ప్రశ్నలకు సమాధానం నీకు నమ్మకం కలిగిస్తే ఆ లక్ష్యం వైపు అడుగు పెడుతుంది. నీ లక్ష్యం గురించి ఎవరైనా ఎవరితోని చెప్పకు. రహస్యంగా కష్టపడు. మార్గంలో అడ్డంకులు వస్తే భయపడి లక్ష్యాల్ని వదిలేయకు. ఓపికతో, సానుకూల దృష్టితో ముందుకు సాగు. మన చుట్టూ కొందరు వేగంగా సఫలమవుతారు, మరికొందరు ఎంత కష్టపడినా వెనకబడతారు. వాళ్ళు ముందుకు ముందు తన లక్ష్యాలను నిర్ణయించుకోవాలి. ఇతర లక్ష్యాలను ప్రకారం కాకుండా నీ సొంత లక్ష్యాలను ఏర్పాటు చేసుకోవాలి. నీ సామర్థ్యం, శక్తి ప్రకారం చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకోవాలి. ఒక కథ చెప్పుకుందాం. ఒక గాడిద ఉండేది. దాని లక్ష్యం జీవితంలో గొప్పగా ఏదో సాధించి తన పేరును నిలబెట్టుకోవటం. కానీ అది ఒక యజమాని ఆధీనంలో పనిచేసేది. ఆ యజమాని లక్ష్యం తన ప్రాంతంలో అతిపెద్ద వ్యాపారి. అందుకోసం ఆ యజమాని రాత్రింపవలు కష్టపడేవాడు. గాడిదపై గాడి సరుకు మోసేవాడు. గాడిదకు ఎప్పుడూ భయం, తన పనిలో విఫలమైతే ఆహారం దొరకదేమో అని. ఆ భయంతో అది యజమాని వదిలిపెట్టలేక తన జీవితమంతా అతని లక్ష్యం కోసమే పనిచేసింది. గాడిద బూడిదైపోయాక యజమాని దాన్ని అడవిలో వదిలేశాడు. చనిపోయే ముందు గాడిద తన జీవితం గురించి ఆలోచించింది. ఒకసారి ప్రయత్నించి ఉంటే నా జీవితం వేరేలా ఉండేది కదా అని బాధపడింది.
స్నేహితులారా, ఈ గాడిదలా కాకుండా మన లక్ష్యం కోసం మనమే కష్టపడాలి. నీ సామర్థ్యం గుర్తించి నీ లక్ష్యాన్ని సాధించాలి. ప్రయత్నించకపోతే చివరికి పశ్చాత్తాపం తప్పదు. ఎందు ఎనిమిదవ ఉపదేశం, వర్తమానంలో జీవించు. గీతలో చెప్పబడింది, గతం గురించి భయం, భవిష్యత్తు గురించి ఆందోళన మనిషి అస్థిరంగా చేస్తాయి. భయం, ఆందోళన సహజమైన భావాలు, కానీ వాటిలో కోరుకుపోవడం సరిపోయింది కాదు. గతం మార్చలేం, భవిష్యత్తు కల్పన మాత్రమే. వర్తమానమే నీ జీవన శక్తి. నీ వర్తమానాన్ని సరిగ్గా ఉపయోగించి భవిష్యత్తును రూపొందించుకోవచ్చు. సమయం పరిమితం. గతం గురించి ఆలోచిస్తూ, భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ వృధా చేయకు. ఒక ప్రణాళిక వేసుకో, దాన్ని అమలు చెయ్యు. నీ ఈ రోజు నీ రేపటిని నిర్ణయిస్తుంది. వర్తమానంలో జీవించడం సఫలత, ఆనందం యొక్క కీలకం. తొమ్మిదవ ఉపదేశం, స్వీయ నమ్మకం. శ్రీకృష్ణుడు చెప్పాడు, నీవు నీ నీపై నమ్మకం లేకపోతే ఇతరులు కూడా నీపై నమ్మకం ఉంచరు. సఫలత కోసం నీ కలలను వెంబడించు, వాటి కోసం కష్టపడు. నువ్వు ఎంత కష్టపడతావో అంత త్వరగానే నీ కలలు నెరవేరుతాయి. నీపై నమ్మకం ఉంటే ప్రపంచంలో ఏదీ అసాధ్యం కాదు. రామాయణంలో ఒక సంఘటన ఉంది. వానర సైన్యం సముద్రాన్ని తీరానికి చేరుకుంది. సముద్రం దాటి లంకకు వెళ్ళడం కష్టంగా అనిపించింది. అంగదుడు, నేను లంకకు వెళ్ళగలను, కానీ తిరిగి రాగలనా అని సందేహం అన్నాడు. అప్పుడు జాంబవంతుడు హనుమంతుడికి అతని శక్తి గురించి గుర్తు చేశాడు. నీవు లంకకు వెళ్ళి సీతమ్మను కనుగొనగలవా అని అడిగాడు. హనుమంతుడు ఆత్మవిశ్వాసంతో వెంటనే వెళ్తాను, రావణుడితో సహా రాక్షసుని సంహరించి సీతమ్మను తీసుకొస్తాను అని అన్నాడు. దారిలో సురస, సింహిక వంటి అడ్డంకులు ఎదురైనా హనుమంతుడు ఆత్మవిశ్వాసం తగ్గలేదు. అతడు లంకకు చేరి రాక్షసును సంహరించి అశోకవనంలో సీతమ్మను చూసి తిరిగి వచ్చాడు. స్నేహితులారా, ఈ గొప్ప లక్ష్యం వైపు సాధించేటప్పుడు ఆందోళన వస్తాయి, కానీ నీ ఆత్మవిశ్వాసాన్ని బలంగా ఉంచు. ఉత్సాహంతో ముందుకు సాగితే ఏ లక్ష్యమైనా సాధించవచ్చు. పదో ఉపదేశం, సాంగత్యం యొక్క ప్రభావం. శ్రీకృష్ణుడు చెప్పాడు, సాంగత్యం అనేది అన్నీ మారుస్తుంది. సాంగత్యం వల్ల మన నడవడిక, దుస్తులు, ఆహారం, మాట్లాడే విధానం, స్వభావం కూడా మారుతాయి. మంచి సాంగత్యం మనలో మంచి గుణాలను తెస్తుంది. గొల్లపిండి గొల్లపిండిని చూసి రంగు మార్చుకుంటుంది అనే సామెత ఉంది. మంచి సాంగత్యం పరుసవేదు లాంటిది, లోహాన్ని స్వర్ణంగా మారుస్తుంది. చెడు సాంగత్యం జీవితాన్ని నాశనం చేస్తుంది. ఒక కథ చెప్తు చెప్పుకుందాం. ఒక గురువు తన శిష్యులతో ఒక తోటలో సంచరిస్తున్నారు. మంచి సాంగత్యం గురించి చెప్పాడు, కానీ శిష్యులకు అది అర్థం కాలేదు. అప్పుడు గురువు తోటలో ఒక గులాబీ చెట్టును చూసి ఒక శిష్యుడు దాని కింద మట్టిని తీసుకోమన్నాడు. శిష్యుడు మట్టిని తెచ్చాడు. గురువు ఈ మట్టిని వాసన చూడు అని అన్నాడు. శిష్యుడు వాసన చూసి, గురూజీ, ఇందులో గులాబీ పరిమళం వస్తుంది అన్నాడు.
గురువు, ఈ మట్టిలో గులాబీ పరిమళం ఎందుకు వచ్చింది? గులాబీ రెక్కులు రాలి ఈ మట్టితో కలిసిపోయాయి. అందుకే ఈ మట్టిలో గులాబీ వాసన వచ్చింది. అలాగే మనలో మంచి వాళ్ళతో స్నాంగ సాంగత్యం చేస్తే వాళ్ళ మంచి గుణాలు మనకి వస్తాయి అని అన్నాడు. స్నేహితులారా, మంచి వాళ్ళ సాంగత్యం ఎంచుకోండి. అది మనల్ని మన మంచి మనుషులుగా మారుస్తుంది. పదకొండవ ఉపదేశం మధుర జ్ఞానం. శ్రీకృష్ణుడు చెప్పాడు, జ్ఞాని అజ్ఞానిని సులభంగా అర్థం చేయొచ్చు. కానీ అధోర జ్ఞానిని బ్రహ్మదేవుడు కూడా మార్చలేడు. అధోర జ్ఞాని బాధాకరం. అది ఎవరికీ ఉపయోగపడదు. బదులుగా మంచి మనిషిని నష్టం చేస్తుంది. ఒక కథ చెప్పుకుందాం. ఒక సేటు వారి వ్యాపారాన్ని బాగా నడుస్తుంది. అతను గ్రామంలో వ్యాపారం విస్తరించాలనుకున్నాడు. ఒక వ్యక్తి వచ్చి సాంగత్యం కావాలన్నాడు. సేటుకు సహాయం కావాలి కాబట్టి ఆ అపరిచితుణ్ణి తీసుకున్నాడు. ఇద్దరూ కలిసి వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు. కొంత సాంగత్యం చాలా కష్టపడేవాడు. వ్యాపారం వేగంగా అభివృద్ధి చెందింది. సేటు సంతోషించాడు. ఒకరోజు సేటు స్నేహితుడు వచ్చాడు. ఆ కొత్త సాంగత్యాన్ని చూసి ఇతను దొంగ, మోసగాడు అని గుర్తించాడు. కానీ అతని శాస్త్రాల జ్ఞాని అనుకునేవాడు. ఎవరి గురించి చెడుగా మాట్లాడకూడదు అని శాస్త్రంలో చదివాడు. అందుకే సేటుకు సత్యం చెప్పలేదు. నీవు కొత్త సాంగత్యం చాలా కష్టపడతాడు, అందరి విశ్వాసాన్ని గెలుస్తాడు అన్నాడు. సేటు ఆనందించాడు. కొత్త కొత్త సాంగత్యం సేటు విశ్వాసాన్ని గెలిచాడు. తాళాల చెవులు కూడా అతనికి అప్పగించాడు. రోజు సేటు నిద్ర లేచేసరికి ఆయన వ్యాపారం అంతా మునిగిపోయింది. ఎందుకంటే ఆయన నమ్మిన సాంగత్యం వల్ల ఆయన నైట్ నైటే అన్ని బంగారం, డబ్బులు అన్నీ తీసుకొని మాయమైపోయాడు. దీనివల్ల సేటు చాలా బాధపడ్డాడు. వెంటనే అతని స్నేహితుడు, నాకు ఇతని కోసం తెలుసు, ఇతను ఒక దొంగ, మోసగాడు అని చెప్తే, కానీ చెడుగా మాట్లాడకూడదని చెప్పకూడదు అని అనుకున్నాడు. సేటు కోపంతో, నీకు తెలిసి కూడా నాకు ఎందుకు చెప్పలేదు? నా జీవితం నాశనం అయ్యింది అన్నాడు. సేటు కోపంతో, శాస్త్రాలను చెడుగా మాట్లాడడం తప్పని చదివాను. సేటు, నీ అధోర జ్ఞానం వల్ల నేను నాశనమయ్యాను. ఇలాంటి జ్ఞానం ఎవరికీ పనికిరాదు అన్నాడు. స్నేహితులారా, అధోర జ్ఞానం చాలా ప్రమాదకరం. ఏ జ్ఞానమైనా పూర్తిగా సంపాదించాలి. పన్నెండవ ఉపదేశం స్నేహితుడు శత్రువును గుర్తించటం. గీతలో చెప్పబడింది, సఫలత కోసం స్నేహితుడు కావాలి. వాళ్ళు నిన్ను ప్రోత్సహిస్తారు. కానీ ఎప్పుడు సఫలం అవ్వాలంటే శత్రువులు కూడా కావాలి. శత్రువు నిన్ను నీచంగా చూస్తే నీ నువ్వు నీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఎక్కువ కష్టపడతావు. శత్రువు బలహీనతలను తెలుసుకోవటం, అతనితో స్నేహంగా ఉండు. అతని లోపాలు తెలిస్తే అతను నీపై దాడి చేసేటప్పుడు నీవు సిద్ధంగా ఉంటావు. శ్రీకృష్ణుడు చెప్పాడు, చెడు స్వభావం, చెడు దృష్టి, చెడు సాంగత్యం ఉన్న వాళ్ళను స్నేహితులుగా చేసుకోవద్దు. చందనం తన సుగంధం, చల్లదనం కోసం ప్రసిద్ధి. కానీ అదే గుణం వల్ల అందులో విష సర్పాలు చుట్టుకుంటాయి. అలాగే నీ ముందు మంచిగా కనిపించే వాళ్ళు నీ స్నేహితులని భావించకు.
ముందు పొగడ్తలు, వెనుక దూషణ చేసిన స్నేహితులు శత్రువుల కంటే ప్రమాదకరం. ఒక కథ చెప్పుకుందాం. రాహుల్, కేశవ్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకరోజు వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తుండగా ఒక విషయంలో గొడవ పడ్డారు. రాహుల్ కేశవకు చెంపదెబ్బ కొట్టాడు. కేశవ్ ఏమీ అనలేదు. కేవలం ఇసుకపై నా స్నేహితుడు నన్ను చెంపదెబ్బ కొట్టాడు అని రాశాడు. నాకు బాధ కలిగింది అని రాశాడు. రెండవ రోజు తర్వాత నదిలో స్నానం చేయడానికి వెళ్లారు. కేశవ్ పాదం జారి నీళ్లలో మునిగిపోయాడు. రాహుల్ వెంటనే అతన్ని రక్షించాడు. కేశవ్ బయటికి వచ్చి రాయిపై నా స్నేహితుడు నన్ను రక్షించాడు అని రాశాడు. రాహుల్ అడిగాడు, నేను చెంపదెబ్బ కొట్టినప్పుడు ఇసుకపై రాశావు. నిన్ను రక్షించేటప్పుడు రాయిపై రాశావు. ఎందుకిలా అని అడిగాడు. కేశవ్
స్నేహితుడు తప్పు చేసినప్పుడు ఇసుకపై రాయాలి, అది గాలితో కొట్టుకుపోతుంది. కానీ స్నేహితుడు మంచి చేసేటప్పుడు రాయిపై రాయాలి, అది శాశ్వతంగా నిలిచిపోతుంది అన్నాడు. స్నేహితులారా, స్నేహంలో, ప్రేమలో చిన్న చిన్న గొడవలు సహజం. కానీ ఆ గొడవలను మనసులో పెట్టుకుంటే స్నేహం ఎలా నడుస్తుంది? స్నేహితుడు నీతో గొడవ పడవచ్చు, నీ కోసం గొడవ పడవచ్చు. తప్పులను మర్చిపో, మంచిని గుర్తించు. పదమూడవ ఉపదేశం ధర్మం పాటించు. శ్రీకృష్ణుడు చెప్పాడు, ప్రతి ఒక్కరూ తమ ధర్మం ప్రకారమే పనిచేయాలని. విద్యార్థి చదువుకోవాలి, సైనికుడు దేశాన్ని కాపాడాలి, రాజు ప్రజలను రక్షించాలి, తల్లిదండ్రులు పిల్లలను ప్రేమించాలి, పిల్లలు వృద్ధ తల్లిదండ్రులను సేవించాలి, పాలకుడు న్యాయంగా పాలించాలి. ప్రతి ఒక్కడు తమ కర్తవ్యాన్ని సరిగ్గా నిర్వహిస్తే సమాజంలో సమతుల్యం ఉంటుంది. ఎవరికి ఎవరి నుండి ఇబ్బంది ఉండదు. పద్నాలుగో ఉపదేశం అహంకారం, గర్వం వద్దు. శ్రీకృష్ణుడు చెప్పాడు, అహంకారం వల్ల చాలామంది నాశనమవుతారు. అహంకారం, భ్రమలు మనిషిని సఫలత మెట్లు ఎక్కనివ్వవు. అహంకారి తనతో మొదలై తనతో ముగుస్తాడు. నా తల్లి ఎప్పుడూ చెప్పేది, ఎంత పెద్ద స్థానానికి చేరుకున్నా గర్వం పెట్టుకోవద్దు. గర్వం ఇంటిని ఖాళీ చేస్తుంది. గర్విష్టి పక్కన ఎవరూ ఉండరు. అతను ఇతరులను తక్కువ చేసి చూస్తాడు. మామిడి చెట్టు లాంటి వాడివి ఉండు. కాయలతో నిండి ఉన్నా ఎంత బరువైనా కిందికి వంగుతుంది. సఫలత వచ్చినప్పుడు వినమ్రంగా ఉండాలి. గర్వం కాదు, సంతృప్తి ఉండాలి. సఫలత మనసును పట్టుకుంటే అది అహంకారంగా మారుతుంది. చాలామంది తమకు అన్నీ తెలుసని అనుకుంటారు. కానీ నాకు అన్నీ తెలుసు అన్న రోజు నువ్వు అహంకారి అవుతావు. నీ అహంకారం నీ సఫలతను నీచ స్థానానికి చెందుతుంది. పదిహేనవ ఉపదేశం మార్పు. శ్రీకృష్ణుడు చెప్పాడు, మార్పే జీవితం. మార్పు ఎప్పుడూ భయపడకూడదు. మార్పు ఎల్లప్పుడూ మంచిని తెస్తుంది. మార్పు లేకపోతే నీవు ఈ రోజు ఎక్కడున్నావో అక్కడే ఉంటావు. కొన్నిసార్లు మార్పు కష్టాన్ని కలిగిస్తుంది, కానీ అది శాశ్వతం కాదు. నది నీరు ఎప్పుడూ స్రవిస్తూనే ఉంటుంది, అందుకే అది స్వచ్ఛంగా ఉంటుంది. కానీ చెరువు నీరు స్థిరంగా ఉంటే అది క్రమంగా కంపు కొడుతుంది. అలాగే జీవితంలో కూడా మార్పు అవసరం. మార్పు ఆగిపోతే నీవు నాశనం అవుతావు.
పదహారవ ఉపదేశం ఆలస్యం, భయం, పిరికితనం. శ్రీకృష్ణుడు చెప్పాడు, ఆలస్యం, భయం, పిరికితనం మనిషి యొక్క శత్రువులు. సఫలత కావాలి అంటే ఆలస్యాన్ని వదిలేయాలి, భయాన్ని తొలగించు. ఆలస్యం, పిరికితనం ఉన్నవాళ్ళు లక్ష్యాన్ని సాధించలేరు, కలలను నెరవేర్చలేరు, యుద్ధంలో గెలవలేరు. భయం నీవు చేయాలనుకున్న పనిని అడ్డుకుంటుంది. ఆలస్యం నీవు చేయాలనుకున్న పనిని చేయనివ్వదు. అందుకే ఈ శత్రువులను జీవితం నుంచి తొలగించాలి. పదిహేడవ ఉపదేశం ఆత్మ. శ్రీకృష్ణుడు యుద్ధభూమిలో చెప్పాడు, మనిషి శరీరం నశించేది, కానీ ఆత్మ అవినాశి. ఆత్మకు ఏ ఆయుధం చంపలేదు, ఏ అస్త్రం నాశనం చేయలేదు. శరీరం మరణించిన తర్వాత పంచభూతాల్లో కలిసిపోతుంది, కానీ ఆత్మ మళ్ళీ కొత్త శరీరాన్ని జన్మిస్తుంది. ఆత్మ శాశ్వతం, అమరం. ఎవరైనా చనిపోతే శరీరం మాత్రమే నశిస్తుంది. శరీరం మాత్రమే నశిస్తుందని తెలిసినవాడు శోకించడు. ఈ సృష్టిలో జన్మించిన ప్రతి ప్రాణి, మనిషి, జంతువు, పక్షి, చెట్టు, చేలు జన్మించినప్పుడే తన మరణ తేదీని తెచ్చుకుంటాయి. ఇది సనాతన సత్యం. ఈ సత్యం తెలిసిన మనిషి జీవితం అంతా ఏదో సాధించాలని, అని పొందాలని ఆరాటపడుతూనే ఉంటాడు. అప్పుడు తన సొంత వాళ్ళతో కూడా గొడవ పడతాడు, అన్నీ చేస్తాడు. కానీ మరణ సమయంలో అతను సాధించిన ఏ ఒక్క వస్తువు అతనితో రాదు. అన్ అందుకే జీవిత సత్యాన్ని అర్థం చేసుకొని సంతృప్తితో జీవించాలి. ఆత్మ యొక్క ఈ నిత్యతను గుర్తించి భౌతిక ఆశల వెనుక పరిగెత్తకుండా మనసును శాంతంగా ఉంచాలి. పద్దెనిమిదవ ఉపదేశం కర్మ, పాపం, పుణ్యం. శ్రీకృష్ణుడు చెప్పాడు, ఒకే కర్మ ఒకరికి పాపం అవుతుంది, మరొకరికి పుణ్యం అవుతుంది. ఒక వ్యక్తి ఏ భావనతో కర్మ చేస్తాడో అదే ఆ కర్మ పాపం లేదా పుణ్యంగా నిర్ణయిస్తుంది. ఉదాహరణకు, ఒక వ్యక్తి డబ్బు కోసం ఎవరినైనా చంపితే అది పాపం. మరొక వ్యక్తి ఎవరి ప్రాణాన్నైనా కాపాడడం కోసం ఒక దుష్టుని చంపితే అది పాపం కాదు. ఇక్కడ ఇద్దరూ హత్యం చేశారు, కానీ భావన దాన్ని వేరు చేస్తుంది. మనం చేసే పనుల వెనుక ఉండే ఉద్దేశం వేరు. మంచి ఉద్దేశంతో చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, చెడు ఉద్దేశంతో చేస్తే చెడు ఫలితాలే వస్తాయి. అందుకే ఏ పని చేసినా మనసును స్వచ్ఛంగా ఉంచుకోవాలి. మన భావనలు మన కర్మలు నిర్ణయిస్తాయి. పంతొమ్మిదవ ఉపదేశం దేవుళ్ళలో చిన్న పెద్ద ఎవరూ లేరు. ఈ రోజులో ప్రపంచంలో మనిషి వివిధ మతాలుగా విడిపోయారు. మతం, సంప్రదాయం, దేవుడి పేరుతో గొడవలు చేస్తున్నారు. కానీ శ్రీకృష్ణుడు చెప్పాడు, సమస్త దేవతలు సమానమే. ఎవరు చిన్న ఎవరు పెద్ద కాదు. పరమాత్మ ఒక్కడే, అతని రూపాలు ఎన్నో. ఒక నది సముద్రంలో కలిసినట్టు ప్రతి మతం పరమాత్మలోనే కలుస్తుంది. ఈ సృష్టికి సృష్టికర్త ఒక్కడే. అందుకే మతం, కులం అనే భేదాలు విడిచి ఒక దేవుడిని ఆరాధిస్తూ సామరస్యంగా జీవించాలి. ఈ ఉపదేశం మనల్ని ఐక్యత వైపు, ప్రేమ వైపు నడిపిస్తుంది. ఇరవైవ ఉపదేశం సరైన సమయం కోసం ఎదురు చూడటం మూర్ఖత్వం. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు, ఏ పనిని మొదలుపెట్టడానికి సరైన సమయం అనేది లేదు. నీవు ఏ పని మొదలు పెడితే అదే సరైన సమయం. సరైన సమయం కోసం ఎదురు చూసేవాడు జీవితం అంతా ఎదురు చూస్తూనే ఉంటాడు. అతనికి కేవలం సఫలత దొరకదు. అందుకే సరైన సమయం కోసం వేచి ఉండకు, ఇప్పుడే పని మొదలుపెట్టు. ఒక కథ చెప్పుకుందాం. ఒక వ్యక్తి సత్సంగానికి వెళ్ళాడు. అక్కడ ఒక మహాత్ముడు, సమయం చాలా విలువైనది, సమయానికి కోరిన ధర పొందవచ్చు అని అన్నాడు. ఆ వ్యక్తి ఆనందంతో ఊర్లోకి వెళ్ళి, నా సమయం చాలా విలువైనది, రోజుకు రెండు వందల రూపాయలకు నా సమయం కొనండి అన్నాడు. జనం నీ సమయం కొంటే నువ్వు ఏం చేస్తావు అన్నాడు. జనం నీ సమయం కొంటే నువ్వు ఏం చేస్తావు అని అడిగారు. అతను నేను సమయం అమ్ముతున్నాను, మీ ఇష్టం వచ్చినట్టు ఉపయోగించుకోండి అన్నాడు. జనం అతన్ని పిచ్చివాడని తిట్టి పంపేశారు. అతను మళ్ళీ మహాత్ముడి దగ్గరికి వెళ్ళి, మీరు సమయం చాలా విలువైందన్నారు కదా, కానీ ఎవరూ నా సమయానికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అన్నాడు. మహాత్ముడు నవ్వి, సమయం విలువైనదే, కానీ దాని విలువ పొందాలంటే కష్టపడాలి, సరైన ఆలోచనలతో ఉపయోగించాలి అన్నాడు. ఆ వ్యక్తి మహాత్ముడి మాటల అర్థం తెలుసుకొని తన సమయాన్ని సద్వినియోగం చేయడానికి నిర్ణయించుకున్నాడు. స్నేహితులారా, మన జీవితంలో ప్రతి క్షణం విలువైనదే. దాన్ని మంచి పనుల కోసం ఉపయోగించాలి, చెడు పనులకు వృధా చేయకూడదు. స్నేహితులారా, ఈ శ్రీమద్ భగవద్గీతలో ఉపదేశాలు మన జీవితానికి తీపి స్తంభాలు. ఈ ఉపదేశాలు మనల్ని కోపం, భయం, అహంకారం నుండి దూరం చేస్తాయి. మనసును శాంతపరిచి సానుకూల దృష్టిని, ఆత్మవిశ్వాసాన్ని, స్వీయ నిర్మాణాన్ని వెలుగుతీస్తాయి. ఈ ఉపదేశాలను జీవితంలో అమలు చేస్తే మనం ఏ అడ్డంకినైనా దాటగలం, మన లక్ష్యాలను సాధించగలం. ఈ సృష్టిలో ప్రేమ, ఐక్యత, శాంతితో జీవించటం. ఈ ఉపదేశాలు మీ హృదయాన్ని తాకినట్లయితే ఈ కథను మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఈ జ్ఞాన సుధను అందరికీ అందించండి. మన జీవితంలో ఈ ఉపదేశాలు ఒక కాంతి కిరణంగా మారి మన ముందుకు నడిపిస్తాయి. ఈ జ్ఞానాన్ని వ్యాప్తి చెందడంలో మీరు కూడా భాగం కండి. మా ఈ ప్రయాణంలో మీతో కలిసి నడవడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము. మీరు ఈ కథను ఇష్టపడితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కథలు, ఉపదేశాలు మీకు అందేలా నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయండి. జీవితంలో ఎప్పుడూ ప్రేమ, శాంతి, ధర్మ మార్గంలో నడవండి.